వెయిట్ గెయినింగ్ ఉంటుంది, మజిల్ గెయినింగ్ ఉంటుంది. ట్రాన్స్ఫర్మేషన్ వే అనేది ఎవరు చూపించరు. థౌజండ్ డేస్ అనేవి కన్సిస్టివ్గా చేయగలను, రియాలిటీ నిజమేంటో నేను చూపించాలనుకుంటున్నాను. Mindset, improve my mindset. నా యొక్క కృషిని చూసి ఒక్కరైనా ఇంప్రూవ్ అయితే నేను సక్సెస్ అయినట్టే. వెయ్యి రోజులు నేను ఎందుకు జిమ్ ఛాలెంజ్ చేశాను ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ వెయ్యి రోజులు ఎవరన్నా చేస్తారా? మే మేబీ వెయ్యి రోజులు అనేది ఎవరు చేయరు. మనది మ్యాక్సిమం ఒక one month thirty days challenge, లేదంటే హండ్రెడ్ డేస్ అనేది టూ హండ్రెడ్, మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ ఛాలెంజ్ అని పెట్టుకుంటారు. ఎందుకు వెయ్యి రోజులు పెట్టుకున్నాను first of all question. And ఈ రోజుతో ఫిఫ్టీ డేస్ అయితే కంప్లీట్ అయింది అందుకే. అండ్ నా ప్రోగ్రెస్ ఏంటి, ఫిఫ్టీ డేస్లో ఎంతవరకు చేంజ్ అవ్వగలిగాను, అండ్ ఈ థౌజండ్ డేస్ అనేవి నా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ గురించేనా లేదంటే వేరే దేనికైనా సంబంధించిందా, ఇదంతా ఒక క్లారిటీ ఇస్తాను అన్న. And thank you for watching my video. I'm a small creator and do you like my video and please like and share, subscribe. And finally మన టాపిక్లోకి వెళ్తే థౌజండ్ డేస్ అనేవి ఎందుకు చేశాను నేను, వెయ్యి రోజులు ఛాలెంజ్ ఎందుకు చేశాను, వెయ్యి రోజులు ఛాలెంజ్ దేనికి, నేను జిమ్ జిమ్ వర్కౌట్ చేయడానికా, లేదా నా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ గురించా, లేదు అంటే దేని గురించి? Wait, what is the first of all అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే వెయ్యి రోజులు నేను ఛాలెంజ్ అనేది డిసిప్లైన్ గురించి. ఫస్ట్ థింగ్ డిసిప్లైన్. నా డిసిప్లైన్, ఒక వ్యక్తి లేదంటే ఒక టీనేజర్ వెయ్యి రోజులు ఏదైనా ఒక పనిని క్రమశిక్షణగా చేయగలడా చేయలేడా, అదొక డిసిప్లైన్. అండ్ ఇంకోటి సెకండ్ పాయింట్ ఏంటంటే ఇంప్రూవ్ my self, నన్ను నేను మార్చుకోగలగాలి. నేను ఒక బుక్ చదివాను, ఒక బుక్లో ఒక కొటేషన్ అనమాట. ఏంటంటే మార్పు కోరుకునేవాడు ఓర్పు పొందాలి అని. It's it's time to ఒక రోజులోనో two days one two or three days అలా మనం చేంజ్ అవ్వలేము. It's target, big target ఉండాలి, ఒక పెద్ద పెద్ద గోల్ ఉండాలి, అది మనం అచీవ్ చేయాలి. ఒక ఇప్పుడు వెయ్యి రోజులు నేను కన్సిస్టివ్గా నేను చేయగలను, చేసి చూపిస్తాను నేను కంపల్సరీగా. థౌజండ్ డేస్ నా ప్రోగ్రెసివ్, నా మొత్తం నా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అంతా నేను చూపిస్తాను. And mindset, improve my mindset. ఇప్పుడు ఈ రోజున్న మైండ్ సెట్ రేపొద్దున్న ఉండదు. ఇప్పుడు ఒక స్టేజ్ ఒక స్టేజ్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు ఒక టై ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటుంది. అండ్ అదే ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటుంది. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ తర్వాత ఇంకో టైప్ ఆఫ్ మైండ్ సెట్. నన్ను నేను చేంజ్ చేసుకోవాలి. నా concept change myself and inspire. నన్ను చూసి ఒక ఒక్కరైనా నన్ను చూసి, నేను ఎందుకు అప్లోడ్ చేస్తానంటే అప్లోడ్ చేస్తున్నాను, ఇదంతా చేస్తున్నాను, ఇదంతా ఎందుకు, నార్మల్గా నువ్వు చేయొచ్చు కదా బ్రో అంటే, నన్ను చూసి, నా ప్రోగ్రెసివ్, నా వర్క్, నా యొక్క ఇదిని చూసి, నా యొక్క కృషిని చూసి ఒక్కరైనా ఇంప్రూవ్ అయితే నేను సక్సెస్ అయినట్టే. Not even నాకు ఇంతమంది ఫాలోవర్స్, ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఇది మ్యాటర్ కాదు, ఇది మ్యాటర్ కాదు. అండ్ what is the నా మైండ్ సెట్, నా స్టేట్ ఆఫ్ మైండ్ సెట్, నేనేమనుకుంటున్నాను అంటే నన్ను చూసి ఒక్కరైనా ఒక్కరు ఇన్స్పైర్ అయినా నేను సక్సెస్ అయినట్టే నా లైఫ్. అండ్ ఈ థౌజండ్ డేస్ అనేవి కన్సిస్టివ్గా చేయగలను, నేను చేస్తాను, చేసి చూపిస్తాను మీ అందరికీ. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ఈ రోజుతో ఫిఫ్టీ డేస్ అయితే కంప్లీట్ అయ్యి, అది నేను వీడియోస్ నేను ఛాలెంజ్ స్టార్ట్ చేసి ఫిఫ్టీ డేస్ అయితే కంప్లీట్ అయ్యాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నా డైట్ కూడా వీక్లో వన్ టైం నా డైట్ ఏమేమి తింటానో కూడా నేను రెగ్యులర్గా రైస్, నార్మల్ కర్రీ, నార్మల్స్ అన్నీ తింటాను. అండ్ ఇప్పుడు కూడా చేంజ్ చేస్తాను, నేను డైట్ ఏం చేంజ్ చేస్తాను అన్నీ నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ప్రోగ్రెస్, నా వెయిట్, నా యొక్క గోల్ ఏంటి. ఇప్పుడు నేను సెవెంటీ ఫైవ్ కేజీస్ ఉన్నాను. నేను వెయిట్ పెరగాలనుకుంటున్నానా, బాడీ మెయింటైన్, టూ టైప్స్ ఉంటాయి మ్యామ్. నేను వెయిట్ గెయిన్ వెయిట్ గెయినింగ్ ఉంటుంది, మజిల్ గెయినింగ్ ఉంటుంది. అదంతా మీకు వీడియోస్ నా వీడియోస్లో ప్రోగ్రెస్ చేసి మీకు చూపిస్తూనే ఉంటాను. అండ్ ఫిఫ్టీ డేస్ కంప్లీట్ అయినాయి కాబట్టి ఈ రోజు నుంచి మనకి టూ డేస్కి ఒక వన్ షార్ట్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. అంటే డేస్ పెరిగే కొద్దీ మీకు వీడియోస్ తగ్గించుకుంటూ వస్తాను. అప్పుడు మీకు ఎలాగంటే ఇప్పుడు డైలీ వన్ వీడియో లెక్క కాకుండా డే టూ టూ డేస్ కలిపి వన్ వీడియోలో అప్లోడ్ వన్ షార్ట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ డేస్ ఒక almost one fifty days two hundred days అయిన తర్వాత త్రీ డేస్కి వన్ షార్ట్ అలాగా అలాగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ డేస్లో అప్పుడు ఫోర్ డేస్ వన్ షార్ట్, అలా ఎయిట్ హండ్రెడ్. ఇంకా త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాలు నేను కష్టపడాలి అండ్ కష్టపడతాను. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు ఒకేలా నా వీడియో ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటుంది.
ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మీకు అందిస్తాను. థౌజండ్ డేస్ ఛాలెంజ్ అనేది నా డిసిప్లిన్ క్లారిటీగా థౌజండ్ డేస్ ఛాలెంజ్. ఎందుకంటే ఒక టీనేజర్, ఒక నాకు ట్వంటీ ఇయర్స్ ఇప్పుడు, ఒక టీనేజర్ టీనేజర్ ఒక అబ్బాయి, టీనేజ్ అబ్బాయి మూడు సంవత్సరాలు డిసిప్లైన్గా ఒక ఇదే జిమ్ అనే కాదు, ఏ పనైనా ఏ దేనైనా ఒక త్రీ ఇయర్స్ కన్సిస్టివ్గా క్రమం తప్పకుండా చేయగలడా అనేది నా కాన్సెప్ట్. నేను చేసి చూపిస్తా అది. అండ్ నేను రికార్డ్ నాకు ఇంకా అందరిలా కాదు, చాలా మంది చేస్తారు, ఆల్రెడీ చేసే ఉంటారు చాలా మంది, ఇయర్స్ ఇయర్స్ చేసి ట్రాన్స్ఫార్మ్ అయిన వాళ్ళే చాలా మంది. కానీ ఆ ట్రాన్స్ఫర్మేషన్ వే అనేది, ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ వే అనేది ఎవరు చూపించరు. డైలీ ప్రోగ్రెస్ చేయరు, డైలీ వీడియోస్ తీసుకొని డైలీ చూపించారు. ఎవరైనా అప్డేట్ డెవలప్ అయిన తర్వాతే వీడియోస్ తీసుకుంటారు. కానీ నేనేంటంటే రియాలిటీ నిజమేంటో నేను చూపించాలనుకుంటున్నాను. రియల్గా ఎలా అవుతుంది. ఒకసారి ఒకసారి బాడీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. Body up and down pumping హెవీగా ఉన్నప్పుడు ఒకరోజు ఫుల్ హెవీగా ఉంటుంది. నేచురల్ బాడీ అంటే ఇలా ఉంటుంది. చూసారు ఇవి ఒకరోజు హై ఉంటుంది, ఒకరోజు డౌన్ ఉంటుంది. దా న్యాచురల్గా రియాలిటీ రియల్గా ఎలా ఉంటుంది అనేది నేను చూపించాలనుకుంటున్నాను ఈ వెయ్యి రోజులు. అండ్ ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. And thank you for watching my video. ఒకవేళ మీకు నచ్చితే లైక్ అండ్ ఈ వీడియోకి మీ ఒపీనియన్, మీ కామెంట్, చిన్న కామెంట్, మీ ఒపీనియన్ బాగుందనో లేదంటే మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అలాగా. ఓకే, ఈ థౌజండ్ డేస్ మీరు సపోర్ట్ చేస్తారా లేదంటే వద్దు బ్రో థౌజండ్ డేస్ ఎందుకు అని మీ సజెషన్ ఏంటో నాకు తెలియజేయండి, మీ యొక్క ఒపీనియన్. ఇది నా థౌజండ్ డేస్ యొక్క వివరణ. థౌజండ్ డేస్ అంటే మా డిసిప్లిన్కి సంబంధించింది. నా బాడీ ప్రోగ్రెస్ కూడా మ్యాక్సిమం వన్ ఇయర్లో నా బాడీ అనేది డెవలప్ అయిపోద్ది. వన్ ఇయర్ డెవలప్ అయినా సరే నేను ప్రోగ్రెసివ్గా థౌజండ్ డేస్ కంప్లీట్ చేస్తాను, ఇది మాత్రం పక్కా. Thank you. ఎవరెవరైతే నా వీడియో చూస్తారో వాళ్ళందరికీ thank you. Thank you for watching my video. Bye.